సంకీర్తన సంస్థ తెనాలి వారి ఆధ్వర్యంలో నిర్వహించిన సంకీర్తనాచార్య అన్నమయ్య గీతాంజలి కార్యక్రమం ప్రేక్షకులకు ఆధ్యాత్మిక అనుభూతిని, సంగీత మధురిమలను పంచింది. గాయని గాయకులు గానానికి, వాద్య కళాకారుల కళాకౌశలం తోడే ప్రేక్షకులు గానామృతాన్ని ఆస్వాదించారు.
tenali పట్టణానికి చెందిన సంకీర్తన సంస్థ ఆధ్వర్యంలో ఆదివారం సంకీర్తనాచార్య అన్నమయ్య గీతాంజలి కార్యక్రమం నిర్వహించారు. స్థానిక కొత్తపేటలోని తెనాలి రామకృష్ణ కవి కళాక్షేత్రంలో సాయంత్రం ఆరు గంటల నుండి ఎనిమిదిన్నర గంటల వరకు ఈ అన్నమయ్య గీతాంజలి కార్యక్రమం జరిగింది. సంకీర్తన సంస్థ వార్షికోత్సవం సందర్భంగా ప్రముఖ వైద్యులు డాక్టర్ కె పురుషోత్తమరావు నేతృత్వంలో ప్రతి ఏటా మాదిరిగానే ఈ సంవత్సరం కూడా అన్నమయ్య గీతాంజలి పేరిట అన్నమయ్య సంకీర్తనాలాపన నిర్వహించగా పలువురు సంగీత కళాభిమానులు పాల్గొని ఆసక్తిగా ఆలకించారు. రెండున్నర గంటల పాటు వీణుల విందుగా సాగిన ఈ గీతాంజలిలో డాక్టర్ కె పురుషోత్తమరావు, దివ్యశ్రీ, సుచరిత, శ్రీకాంతి, ప్రాజ్ఞేశ్వర్, లక్ష్మి, రత్నప్రియాంక, దేవి లలిత, వైష్ణవి, ఆంజనేయ శాస్త్రి తదితరులు అన్నమయ్య సంకీర్తనలు ఆలపించారు. ఆంజనేయ శాస్త్రి, శ్రీనివాసులు వయోలిన్, వెంకటేశ్వరరావు కీబోర్డు, నాగప్రసాద్ తబలా, జగన్మోహిని మృదంగం, కిషోర్ ఘంటం, లక్ష్మీశంకర్ మోర్సింగ్, కుమార్ బాబు వేణువుల వాయిద్య సహకారం అందించారు. కార్యక్రమంలో భాగంగా ఇదే వేదికపై అన్నమయ్య కీర్తన ప్రాచుర్యానికి కృషి చేస్తున్న ఆరుగురు గురువులు కొండపి వసుంధర, ఎల్లాప్రగడ జానకి, పొత్తూరి వెంకట ఆదిలక్ష్మి, కత్తివెంటి కమల, సొల్లెట్టి శైలజ, గోరావజ్జుల ఆంజనేయ శాస్త్రులను ఘనంగా సత్కరించారు. సంస్థ అధ్యక్షుడు డాక్టర్ కె పురుషోత్తమరావు, ఉపాధ్యక్షులు డాక్టర్ పి సోమశేఖర్, కార్యదర్శి కె రాజేశ్వరరావు పర్యవేక్షించారు.
కృతజ్ఞుణ్ణి. ఈ పెద్ద కార్యక్రమంలో చాలా సీరియస్గా నడుస్తూ ఉంది ఇది. ఈ బ్రేక్ ఎందుకు తీసుకున్నాడో తెలియదు పురుషుడు. డాక్టర్ పురుషోత్తమరావు వైద్యులే కాకుండా వృత్తిరీత్యా వైద్యులైనప్పటికీ కూడా ప్రవృత్తిరీత్యా ఇప్పుడు నేను చూస్తున్నాను మంచి కళా పోషకుడు, అలాగే కళా తపస్వి. ఆయన నారసింహుణ్ణి మరి గానం చేస్తున్నప్పుడు వారిలో ఆ తాదాత్మ్యత నేను చూశాను. నేను డాక్టర్ గారు, మీరు సంగీతాన్ని ఇందాక మీరు చెప్పినట్లుగా వారు చెప్పారు, వ్యాఖ్యాత గారు అధ్యయనం చేశారు, అభ్యాసం చేశారు, అలాగే మరి ఆ కళని మీరు అంతర్లీనం చేసుకున్నది నాకు చాలా గొప్పగా అనిపిస్తుంది. ఒక మాట, పురుషుడు పురుషుల్లో ఉత్తముడు, అందుకనే మీరు సార్థక నామధేయులు. మంచి భర్త, మంచి తండ్రి, మంచి మిత్రుడు. అన్నా అని పిలుచుకుంటూ ఉంటాను నేను. నా పరిచయం దాదాపు రెండు దశాబ్దాలు నిండిపోయింది.
ప్రేమను పంచుకోవటానికి తల్లిదండ్రులు, తల్లిదండ్రులతో కూడా చెప్పుకోలేని కొన్నిటికి భార్య, భార్యతో పంచుకుంటారు. ఆ భార్యతో కూడా పంచుకోలేనివి ఎవరితో పంచుకోవాలంటే ఆప్తమిత్రుడు. దేవుడు మరి ఇలాంటి మిత్రుడిని ఎందుకు పెట్టారా అనుకున్నాను ముందు, కాకపోతే తెలిసింది దానికి కూడా ఒక అర్థం ఉంది. అలాంటి గొప్ప మిత్రుడిని మేము పొందినందుకు నేను కానీ శివుడు కానీ, అంటే డాక్టర్ గారు యాక్చువల్గా ఆ శాలువ వారికి వేయాలి, నాకు కాదు.
ఈరోజు నేను ఇంతకుముందు ప్రకటించినట్టుగానే మా ఎనిమిదవ సంకీర్తన వార్షికోత్సవ కార్యక్రమం విశేష ప్రజాదరణ పొందడం మాకెంతో ఆనందంగా ఉంది. ఈ భక్తి సంగీత సేవా కార్యక్రమాన్ని వీక్షించడానికి ఇంతమంది వచ్చినా మాకున్న లోటు ఏంటంటే సపోర్ట్ చేసేవాళ్ళు లేరు. తెనాలిలో ఇంత కళల కాణాచి అంటారు, కానీ ఒక్కరు ఒక్కరు ఇద్దరు ఒక ఇద్దరు కనుక నాకు తోడుంటే రెండు నెలలకు ఒక ప్రోగ్రాం, మూడు నెలలకు ఒక ప్రోగ్రాం చేయొచ్చు. ఇంతమంది ఉన్నా కూడా ఎవ్వరూ సపోర్ట్ ఉండదు. అదొక్కటి కొంచెం ఒకంత బాధ కలిగిస్తున్నా నాకు చాలా సంతోషంగా ఉంది ఈరోజు ప్రోగ్రాం సక్సెస్ అవ్వడం. ప్రజాదరణ మాత్రం చాలా మెచ్చుకోదగింది. రాజీవనేత్రాయ రాఘవాయ నమో సౌజన్య నిలయాయ జానకీశాయ. రాజీవనేత్రాయ రాఘవాయ నమో సౌజన్య నిలయాయ జానకీశాయ. దశరథతనూజాయ తాటకదమనాయ కుశిక సంభవయజ్ఞగోపనాయ. దశరథతనూజాయ తాటకదమనాయ కుశిక సంభవయజ్ఞ గోపనాయ. పశుపతి మహాధనుర్భంజనాయ నమో పశుపతి మహాధనుర్భంజనాయ.